బాలు విషయంలో ఇంట్లో అంత పెద్ద గొడవ జరగడానికి అంటే బాలు కారు అమ్మేసి ఆటో నడుపుతున్నాడు అన్న విషయం ఎవరి వల్ల బయటపడిందో తెలుసా? ఇంకెవరి వల్ల? ఈ రోహిణి వల్ల. రోహిణి గురించి ఒక్క నిజం కనుక బాలు అని చెప్తే ఇదేంటి బాలు ఇలా చేశాడని అనుకుంటుంది. కానీ రోహిణికి మాత్రం ఏదన్నా ఒక విషయం తెలిసిందంటే అది వచ్చి ఇంట్లో చెప్పి పెద్ద గొడవ చేయిందే ఊరుకోదనమాట. అసలు అసలు ఇంతకీ రోహిణికి ఎలా తెలిసింది అంటే ఈ ప్రభావతి గమ్ముగా ఉండేది ఉండకుండా మనోజ్ గురించి రోహిణిని అడుగుతుంది. పద్నాలుగు లక్షలు ఇస్తే వాడు కెనడాకి వెళ్తాడు కదా, ఆ తర్వాత అది ఫేకో ఏమో ఎట్లా ఉంటుందో ఏమో, అందుకని మీ నాన్న అడిగి డబ్బులు తీసుకొచ్చి బిజినెస్ పెట్టించవచ్చు కదా, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఎందుకు వాడు జాబులు చేస్తున్నట్టు చెప్పడంతో ఇక ఏం చెప్పాలో అర్థం కాక ఈ రోహిణి నేను మా నాన్నతో మాట్లాడతానని చెప్పని వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఆ విద్యను వేసుకొని ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఆ ఆటోలో కూడా ఎవరు ఆటోలో వెళ్తుందంటే బాలు ఆటోలో. అయితే బాలు ఏం చేస్తాడంటే తన కారు గురించి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఎలా మేనేజ్ చేయాలి ఇప్పుడు అనుకొని ఈ రాజేష్కి ఫోన్ చేసి ఇంతకీ నా కారు ఎప్పుడు ఇస్తావురా అది ఇది అన్నట్టు మేనేజ్ చేస్తాడనమాట. అయినా తర్వాత వీళ్ళిద్దరిని దించేసిన తర్వాత బాలు ఇంకా రాజేష్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే ఎప్పటికైనా తెలుస్తుందేమోరా అంటే అప్పుడు నిజం తెలుసుకుంటారంట. ఓహో మన ముందు ఈయన కవర్ చేశాడా, నేను ఇంటికి పోయి చెప్తాను చూడు అని చెప్పని వచ్చి రాగానే ఈ ప్రభావతికి అంటించేసి ఫస్ట్ మనోజ్కి చెప్తుంది. మనోజ్ పెద్దగా పట్టించుకోడు అనమాట. ఆ తర్వాత ఈ ప్రభావతికి చెప్తుంది. ప్రభావతి కూడా ఫస్ట్ లైట్ తీసుకుంటుంది. అదేంటాయి మీరు కూడా మనోజ్ లాగే తయారయ్యారు, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటారు అంటే మీకు కొంచెం కూడా సీరియస్నెస్ లేదే, మామయ్య గారు ఇంటి పత్రాలు పెట్టి మరి ఆ కారు కొనిస్తే బాలు అమ్మేసినట్టున్నాడు, ఆటో డ్రైవర్గా తయారయ్యాడని చెప్తూ ఉంటే ఇక ప్రభావతి దాన్ని పెద్ద రాదాంతం చేసి బోన్లో నిలబెట్టి బాలుని నిలదీయడం మొదలు పెడుతుంది అనమాట. అయితే బాలు ఏం చేస్తాడంటే అవును అమ్మేశాను, డబ్బులు ఖర్చు అయిపోయాయి అంటే ఈ ప్రభావతి దాన్ని ఇంకొకలాగా ట్రాక్లోకి తీసుకెళ్తుంది. డబ్బులు అమ్మే కారు అమ్మేసి డబ్బులు దాచేసుకున్నారు కదా భార్యాభర్తలు ఇద్దరు, ఎక్కడ పెట్టారు చెప్పండి, ఎక్కడ మనోజ్ కెనడాకి వెళ్ళడానికి డబ్బులు అడుగుతారు అని చెప్పి ఇలా విధంగా చేస్తున్నారు కదా అన్నట్టు అడిగితే ఇక బాలు సరిగ్గా సమాధానం చెప్పి నానా నేను నీ వరకే సమాధానం చెప్తాను, అది కూడా కొన్ని రోజులు టైం కావాలని చెప్పేసి వెళ్ళిపోతాడు. అయితే మీనాకే అర్థమవుతుంది అనమాట. మీనా కూడా చూసుంటుంది బాలుని ఆటో నడుపుతున్నప్పుడు. మీనా కూడా చూసి షాక్ అవుతుంది, ఇదేంటి నా కార్ నడపకుండా ఆటోలో వెళ్తున్నాడు అని. మీనా పూలు కొనుక్కోవడానికి అన్నట్టు వెళ్ళుంటుంది. అక్కడ ఒక బామ్మ పూలు అన్నీ కొనుక్కొని, అది కూడా మీనాకు తెలిసిన ఆవిడ అనమాట, బాలు ఆటోలను పెట్టుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే చూస్తుంది అనమాట. అయితే వీళ్ళంతా అడిగేసరికి అసలు ఏదో జరిగింది, కార్ అమ్మేశాడు అంటే ఏదో జరిగింది అని రాజేష్ని పోయి అడుగుతుంది అనమాట. మీనా నిలదీస్తుంది. అప్పుడు వాళ్ళు కొన్ని విషయాలే చెప్తారు, అసలు విషయం చెప్పరనమాట. అంటే శివ గురించి చెప్పరు, ఈ గుణ గురించి మాత్రమే చెప్తారనమాట. ఈ గుణ ఇలాగా మమ్మల్ని డబ్బులు అడిగాడు, ఇక బాలు వల్ల మాకు జీవితమే పోతుంది అని అనుకొని తను కారు అమ్మేసి కట్టాడు, ఆ తర్వాత ఆటో కొనుక్కున్నాడు అంటే ఆ గుణ అంతు తేలుస్తాను, అసలు వాడేంటి నా తమ్ముడు జీవితాన్ని నాశనం చేస్తున్నాడు అంటూ మీనా కోపంగా గుణ దగ్గరికి వెళ్తుంది. ఆ విషయాన్ని రాజేష్ బాలుకు ఫోన్ చేసి చెప్తాడు, ఇలా గుణ దగ్గరికి ఆవేశంగా పోయిందిరా చెల్లి అని. ఆ తర్వాత ఏం జరుగుతుంది, బాలు గుణాని ఏం చేస్తాడు, వాళ్ళ ముగ్గురు మధ్యన ఏం కథ నడుస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.